నా మీద నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన మామిడి ఒంటి గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు సర్పంచ్ ఆడేపు స్రవంతి తెలిపారు. గతంలో తన భర్త సర్పంచ్ గా ఉన్నప్పుడు దయాకర్ గ్రామానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని, అందువల్లనే ఈ రోజు నన్ను గ్రామ ప్రజలు సర్పంచ్ గా గెలిపించారని, ఇచ్చిన మాట ప్రకారం గ్రామానికి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతానని సర్పంచ్ ఆడేపు స్రవంతి దయాకర్ అన్నారు. గతంలో తన భర్త సర్పంచ్ గా ఉన్నప్పుడు గ్రామానికి బొడ్రాయి ఎల్లమ్మ తల్లి గుడి, పోచమ్మ తల్లి గుడి, హనుమాన్ గుడి అనేక కార్యక్రమాలు చేపట్టామని, ఇప్పుడు కూడా ప్రజల కోసం గ్రామంలో డ్రైనేజీ, పారిశుద్ధ్య పనులు, వీధి లైట్లు అనేక కార్యక్రమాలు చేపడతామని స్రవంతి దయాకర్ అన్నారు.
పేరు శ్రవంతి. నేను సర్పంచ్గా నా ఊరు ప్రజలంతా నన్ను గెలిపించుకున్నారు. గతంలో మా ఆయన కొన్ని చాలా పనులు చేసిండు. చాలా పనుల వల్ల కూడా నన్ను ఇప్పుడు విజయవంతంగా మా ఊరు గ్రామ ప్రజలందరూ నన్ను విజయం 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 సాధించారు.
మనం మాట్లాడకు.
గతంలో మా ఆయన చాలా పనులు చేశారు. ఏంటిదంటే ఫస్ట్ మా ఆయన రెండు వేల పదిహేనవ సంవత్సరంలో వచ్చిన సందర్భంగా మా ఊరు అప్పుడు మా స్కూల్ అసలు రీఓపెన్ లేదన్నట్టు రీఓపెన్ చేసింది. ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ వరకు ఇంగ్లీష్ మీడియం చేయించాడు. తర్వాత గ్రామ ప్రజల ఆశీస్సులతో బొడ్రాయి ప్రతిష్టాపన కూడా చేపించాడు. అట్లాగే మళ్ళీ ఎల్లమ్మ గుడి ప్రతిష్టాపన మా ఆయనే చేపించిండు. పో గ్రామ పంచాయతీ స అంటే ఊరు ప్రజల సహకారంతోనే చేయించారు. పోషమ్మ గుడి, ఎల్లమ్మ గుడి, తర్వాత హనుమాన్ టెంపుల్కి రేకులు రేకులు తర్వాత డ్రిల్స్ డ్రిల్స్ అవన్నీ మా ఆయననే చేపించాడు గతంలో. ఇప్పుడు ఇంకా సీసీ రోడ్లు కూడా చాలా వేయించిండు. తర్వాత ఇంకా చాలానే చేపించిండు. ఆ ఆ పనుల గుర్తింపు వల్లనే మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను సర్పంచ్ నిల్చున్నా, ఆయన చేసిన ఆ పనుల వల్లనే నన్ను ప్రజలంతా గెలిపించారు అన్నట్టు. ఇప్పుడు మేము ప్ర ఇప్పుడు మళ్ళీ మేము తీసుకున్నది ఏంటంటే హామీ ఇచ్చిందంటే ప్రజలకి ఒకటి అను మన రాములవారి టెంపుల్కి హామీ ఇచ్చాము. అది ఖచ్చితంగా ప్రజల సహకారంతో చేయించాలని మేము చెప్పాము.
ఆడెపు దయాకర్, ఒంటిమామిడిపల్లి మాజీ సర్పంచ్, రెండు వేల పదిహేను నుండి ఇరవై వరకు. గతంలో నాకు అవకాశం ఇచ్చి యునానిమస్గా గెలిపించిన గ్రామ ప్రజలకు అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, నేను గతంలో ఒక గ్రామ ప్రజలందరి సహకారంతో ఒక బొడ్రాయిని నిర్మించుకోవడం జరిగింది. అలాగే ఒక ఆంజనేయ స్వామి గుడి కానీ, తర్వాత గ్రామ పంచాయతీ కానీ, ఒక మహిళా బిల్డింగే కానీ, ఎల్లమ్మ గుడే కానీ, వాడవాడల సీసీ రోడ్లు, మహిళా మత్తులకు ఒక మహిళా భవనం నిర్మించడం జరిగింది. మా ఆ ఆమ్లెట్ విలేజ్ అయిన నాగపురంలో కూడా గ్రామస్తులందరూ ఏకమై ఒక బొడ్రాయిని నిర్మించుకోవడం జరిగింది. గ్రామ ప్రజలు అందరి ఆశీర్వాదంతో నేను రెండు వేల పదిహేను నుండి ఇరవై వరకు అందరి అందరినీ కలుపుకొని పోయి గ్రామాభివృద్ధికి ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లే కానీ, మహిళా సంఘాలకైనా కానీ, తర్వాత సీసీ అన్ అందరినీ కలుపుకొని విజయవంతంగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత మళ్ళీ నాకు ఒక అవకాశాన్ని గ్రామ ప్రజలు ఇవ్వడము చాలా సంతోషకరం. రెండు వేల ఇరవై ఐదు మొన్న జరిగిన స్థానిక సంస్థ ఎన్నికల్లో మా సతీమణి ఆడెపు స్రవంతి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి మేము ఇండిపెండెంట్ అభ్యర్థికి బీజేపీ బీఆర్ఎస్ మద్దతు ఇచ్చి గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, నాయకులు అందరూ కూడా మద్దతు ఇవ్వడం వల్ల అత్యధిక మేరతో గెలుపొందినందుకు ఊరే గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇప్పుడు మా సతీమణి ప్రచారంలో భాగంగా నేను ఒక మూడు హామీలు ఇవ్వడం జరిగింది. రామాలయం నిర్మాణం అనేది గతంలో ఒక రెండు మూడు సంవత్సరాల నుండి ఉన్నది ఒక కోరిక. గ్రామ ప్రజలందరి సహకారంతో ఇంటింటి గడప గడపకు కొన్ని డబ్బులు వేసుకొని ఒక ఆలయ నిర్మాణం చేయాలనేది సంకల్పం ఉన్నది. గ్రామ ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ మన గ్రామంలో పెద్ద ఎత్తున లక్కమారి కాపు సంఘం అనేది ఒకటి ఉన్నది. వాళ్ళకు కూడా ఒక కమిటీ హాలు ఇస్తా అని చెప్పి నేను హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఒగ్గు పూజారులు కుర్మ వాళ్ళకు కూడా ఒకటి కమిటీ హాలు ఇవ్వడం జరిగింది, ఇవ్వాలని హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత యువతకు కూడా ఒక గ్రంథాలయం నిర్మించాలని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామస్తులందరూ మహిళలకు ఇంకొక వివో బిల్డింగ్ కూడా ఇవ్వాలని అని చేయాలని నిర్ణయించుకున్నాము. గ్రామంలో అందరినీ కలుపుకొని అందరికీ కలుపు కలుపుకొని పోయి ఐదేళ్ళు కూడా మీరు ఏ దృ ఏ సమస్య వచ్చినా కానీ నా దృష్టికి కానీ నా సతీమణి దృష్టికి కానీ తీసుకొస్తే మేము ఉన్నామని చెప్పి గ్రామ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.